తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రియులారా, బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మరి మా కోసం కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని చదివారా? ప్రార్థన చేసుకుని మీ దినచర్యను ప్రారంభించారు కదా. మంచిది ప్రియులారా, దేవుని మాటలు వినటానికి సంసిద్ధమైన మనస్సుతో వేచి ఉన్న మిమ్మలను బట్టి నేను ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నాయి కదూ, మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదూ, మిమ్మలను ప్రభువులో ఎంతగానో బలపరుస్తున్నటువంటివిగా ఉన్నాయి కదూ. ప్రియులారా, అలాగన ఉండటానికి మేము కూడా ఎంతో ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని వాక్యాన్ని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాము. జ్ఞాని అయిన సొలొమోను చేత వ్రాయబడినటువంటి మాటలు సామెతల గ్రంథము 23వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయుకుము. తండ్రి పట్ల మరియు తల్లి పట్ల బిడ్డలు ఏ విధమైనటువంటి బాధ్యత కలిగి ఉండాలో ఈ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ నేర్పిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే సర్వసాధారణంగా ప్రస్తుత లోకములో, సమాజములో తల్లి పట్ల తండ్రి పట్ల పిల్లలు బాధ్యతారహితంగా జీవిస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, మన తల్లిదండ్రులు మనల్ని పెంచి చదివించి వారెన్నో కష్టాలు అనుభవించి వారు తిన్నా తినకపోయినా మన కడుపు నింపి వారు భయంకరమైన పరిస్థితులను అనుభవించి మనకు సంతోషాన్ని ఇవ్వాలని కోరుకునే ఆ పరిస్థితులు, అనుభవాన్ని కలిగినటువంటి వారు ఎవరో తెలుసా? మన తల్లిదండ్రులే. ప్రియులారా, దేశములో, సొసైటీలో, సమాజంలో మన మేలు కోరుకుంటున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని అంటే మొదటి స్థానంలో ఉంది మన తల్లిదండ్రులే ప్రియులారా. మన బాగు కోరుకునేవారు, మనకు ఇబ్బందులు ఎదురైతే, మనకు బలహీనత వస్తే, మన జీవితాలు చెడిపోతుంటే మన కొరకు ఏడ్చేది ఎవరో తెలుసా? మన కొరకు నలిగిపోయేది ఎవరో తెలుసా? మన తల్లిదండ్రులే.
ఈ దినాన్న చాలామంది బిడ్డలు ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిన తర్వాత, ఆశీర్వదింపబడిన తర్వాత, వివాహాలు చేసిన తర్వాత, తల్లిదండ్రులకు ఉన్నది పిల్లలకు ఇచ్చిన తర్వాత తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యత రహితంగా ఉన్నారో తెలుసా? ప్రియులారా, దయచేసి యేసయ్య బిడ్డలముగా అంత మాత్రమే కాదు, ఈ మాటలు వింటున్నటువంటివి వారు ఎవరైనప్పటికీ కూడా తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయొద్దండి. వారిని మనం ప్రేమించాలి, వారు బాగోగులు మనం చూడాలి, వారిని మనం పలకరించే వారంగా ఉండాలి, వారితో మాట్లాడే వారంగా ఉండాలి. ఒకవేళ తల్లిదండ్రులను విడిచి ఎక్కడో ఒకవేళ దూరంగా ఉద్యోగం చేస్తున్నావేమో, ఏదో పనిపాటల నిమిత్తం దూరదేశం వెళ్ళావేమో, నీకు అన్నీ గుర్తుంటున్నాయి కానీ తల్లిదండ్రులు నీకు గుర్తుంటున్నారా? ప్రియులారా, ఈ దినాన్న ప్రభు మనతో అంటున్నాడు, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశాన్ని నువ్వు అంగీకరించాలి, నీ తల్లి ముదిమి యందు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని వాక్యం చెబుతున్నట్లుగా మన తండ్రిని మన తల్లిని ప్రేమించినప్పుడు మనము ప్రియులారా దేవుడు అనుగ్రహించే ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనము పొందుకొనగలుగుతామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకవేళ మనం వారిని గనక నిర్లక్ష్యం చేస్తే వాక్యం ఏం చెబుతుందో తెలుసా? చూడండి, బైబిల్ ఈ మాట ఉంది, తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందును. ఈ దినాన్న చాలా మంది తల్లి మీద తండ్రి మీద చేయి చేసుకుంటున్నారండి. ఎంత భయంకరమైన పరిస్థితో తెలుసా ప్రియులారా? నిన్ను కని పెద్ద చేసి నిన్ను ఉన్నతమైన పరిస్థితికి నడిపించిన నీ తల్లిదండ్రులు చులకనగా మార్చబడ్డారా? నిర్లక్ష్యం చేస్తున్నావా? ఈరోజు ఎందుకు పనికిరాని వారినిగా వారిని నీ చూపుతో చూస్తా ఉన్నావా? బైబిల్ చెబుతా ఉంది, అట్టి రీతిగా ఆ అనుభవాన్ని కలిగిన వారు మరణ శిక్షకు లోనైపోతారంటండి. రెండో మాట మనం చూస్తే, తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందును. కొట్టడం ఎంత తప్పు, తిట్టడం కూడా అంతే తప్పండి. కొన్నిసార్లు అనుకుంటాం, ఛీ, ఇలాంటి తల్లిదండ్రులు కడుపును పుట్టినందుకు నాకు చాలా ఇబ్బంది ఉంది. అసహించుకుంటున్నావా? నీ తల్లిదండ్రులు పడిన కష్టం ఎంత గొప్పదో తెలుసా? వారు కష్టపడ్డారు గనకే ఈ దినాన్ని నువ్వు ఇంత మంచి స్థితిలో ఉన్నావు, ఇంత మంచి పొజిషన్లో ఉన్నావు. దేవుని బిడ్డలారా, మనలో ఎవ్వరం కూడా మన తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయొద్దు. ఒకవేళ అలాంటి స్వభావము సాతాను వలన కలిగినటువంటిది మనం ప్రభువుని అడుగుదాం. దయచేసి ఈ సందేశం వినిన వెంటనే నీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఎలాగ ఉన్నావు అని చెప్పేసి పలకరించండి. వారు బాగోగులు చూడండి. వారు చనిపోయిన తర్వాత నీవు ఎన్ని చేసినా అది వాళ్ళని ఆనందాన్ని కలిగించేది కాదు.
ఈ సందర్భములో, ఈ పరిస్థితుల్లో నీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో గ్రహించి ఒక్కసారి వారు బాగోగులు తెలుసుకుని వారి అవసరతలను తీర్చేవారుగా మీరు ఉంటే మీ బిడ్డల తర్వాత మిమ్మలను ప్రేమించేవారుగా, మీ బిడ్డల తర్వాత మిమ్మలను పోషించేవారుగా ఉంటారు. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, ఈ సందేశాన్ని ఉదయాన్నే మాకు వినిపించారు. నిజమే, మాలో ఎంతమంది మా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేవారంగా, వారి మాట వినక తండ్రి, ఒకవేళ వారిని ప్రభా వేరొక కోణములో మేము చూస్తున్నటువంటి వారంగా ఉంటే మన్నించుము దేవా. తండ్రి, ఈ సందేశాన్ని వింటున్న బిడ్డలు తమ తల్లిదండ్రులను ప్రేమించేవారుగా, వారు బాగోగులు చూచేవారుగా ఉండటానికి సహాయం చేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you.